Hi, hello, నమస్తే, welcome to ABN Indian Kitchen. నేను మీ శ్రావణి. ఈరోజు మణికొండలోని వెంకట సుబ్బయ్య గారి హోటల్కి అయితే వచ్చేసాను. ఇక్కడ చాలా అంటే చాలా రెసిపీస్ ఉన్నాయంట. మనకు తెలియని కొత్త కొత్త రెసిపీస్ అయితే ఇక్కడ ఇంట్రడ్యూస్ చేశారు. అవేంటో లోపలికి వెళ్ళి వారితో మాట్లాడి మరెన్నో విషయాలు అయితే తెలుసుకుందాం. ఈ వెంకట సుబ్బయ్య గారి హోటల్లో ఆంధ్ర స్టైల్ ఫుడ్ ఇంకా సూపర్ అంట. స్టార్టర్స్ నుండి మొదలుకుంటే భీమవరం, గుంటూరు అన్ని జిల్లాలనైతే ఈ ఆంధ్ర రెస్టారెంట్ అయితే కవర్ చేసేసింది. ఈ వెంకట సుబ్బయ్య గారి హోటల్లో మంచి మంచి స్టార్టర్స్ని టేస్ట్ చేయడానికి అయితే నేను రెడీగా ఉన్నాను. సో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం, పదండి. కిచెన్ లోపలికి అయితే నేను వచ్చేసాను. ఇక్కడ అశోక్ అయితే ఉన్నారు. చెప్పండి సార్, మీరు ఏం చేయబోతున్నారు? మాకు ఈరోజు ఏం చూపించబోతున్నారు?
సార్ ఈరోజు స్పెషల్ అంటే అది కాన్స్పిటా ఫ్రై.
కౌసుపిట్ట ఫ్రై.
కాన్స్పిటా ఫ్రై
ఓహో, వెరైటీగా అనిపిస్తుంది ఇవి చూస్తుంటే, I mean వింటుంటే. కౌసుపిట్ట అంటే ఏంటండి?
మేడం. ఇది కాన్స్పిటా అంటే బాట్స్ ఉంటాయి అందులో, అది ఆంధ్ర స్పెషల్
ఓహో, ఆంధ్ర స్పెషల్ కౌసుపిట్ట.
యా మేడం, అవును మేడం, అవును మేడం.
బాగా తింటూ ఉంటారా? ఓకే, నాకు అది వింటుంటేనే కొత్తగా అనిపిస్తుంది. సో నాకు అది ఎలా చేయాలి ఏంటి అనేది క్లియర్గా చూపించబోతున్నారా?
మేడం.
మనం ఇప్పుడు ఆ కౌసుపిట్ట స్పెషల్ రెసిపీకి కావాల్సిన పదార్థాలు అయితే చూసేద్దాం. కౌసుపిట్ట, ఆనియన్, గ్రీన్ చిల్లీ, కార్న్ఫ్లవర్, కరివేపాకు, కొత్తిమీర, ఆయిల్, వెంకట సుబ్బయ్య గారి మసాలా, కారం పొడి, ధనియాల పొడి, జీరా పౌడర్. సో చూసాం కదా పదార్థాలు ఏంటో. ఇప్పుడు రెసిపీని స్టార్ట్ చేసేద్దామా?
Okay madam.
Okay, ముందుగా ఏం చేయాలి?
ముందుగా కోటింగ్ చేసి మేడం ఫ్రై చేయాలి.
ఫ్రై చేయాలి.
ఆయిల్ ఫ్రై చేసి తర్వాత ఇది కోటింగ్ చేసి దానిలో కడాయిలో వేసి మసాలా యాడ్ చేసి ఫ్రై చేయాలి.
సరే, స్టార్ట్ చేయండి.
ఓకే, ఫస్ట్ ఫ్రై చేద్దామా.
ఓకే, మీరు ఏమేమి మసాలాస్ యూజ్ చేస్తున్నారు?
ఇది ఉప్పు మేడం, కారము, ధనియా పొడి, జీరా పౌడర్ అంతే.
ఓకే ఓకే, బేసిక్ ఇంగ్రీడియంట్స్ కారం, మసాలా పొడితోని పౌడర్ని తయారు చేస్తున్నాం.
ఇది జస్ట్
ఓకే, ఇది కౌసుపిట్ట.
కార్న్స్పీట, జస్ట్ కార్న్ఫ్లవర్,
ఓకే, ఈ కౌసుపిట్ట చూసారా, చిన్న పక్షి అంట. సో దాని పీసెస్ కూడా చాలా చిన్నగా ఉంటున్నాయి. సో పిట్ట కొంతమంది విలేజ్ సైడ్లో అయితే చాలా ఇష్టంగా తింటుంటారు. సో ఇది మనం ఫస్ట్ టైం ఇక్కడ చూపించబోతున్నాము. దీంట్లో ఏం లేదు, కారం, ఉప్పు, ధనియాల పొడి, కార్న్ఫ్లవర్,
ధనియాల పొడి, కార్న్ఫ్లవర్, కొంచెం లైట్గా మైదా, అంతే మేడం.
మైదా, మంచిగా క్రిస్పీగా కావడానికి.
అవునా మేడం.
ఓకే, ఒకవైపు ఆయిల్ బాయిల్ అవుతూ ఉండాలి, కొంచెం వేడైన తర్వాత దాంట్లో వేసుకోవడానికి హీట్ చేస్తున్నాం కదా.
అవును మేడం.
సో ఇక్కడ మనము ఇప్పుడు ఈ మసాలాస్ని మిక్స్ చేసేస్తే సరిపోతుంది.
అవును మేడం.
ఓకే అశోక్ గారు, మీరు ఎన్ని సంవత్సరాల నుండి ఇక్కడ చేస్తున్నారు?
3 years అయింది మేడం.
3 years అయింది. ఓకే, అంటే ఇక్కడ మీరు కౌస్పిట్ట కాకుండా ఇంకేమేమి స్పెషల్ ఐటమ్స్ చేస్తారు?
ఇది మటన్ ఘీ రోస్ట్, రాజమండ్రి చిట్టి రొయ్యలు అది చేస్తున్నాను.
ఓకే, మీరు ఎక్కడి నుండి జనరల్?
మేము నేపాల్ మేడం.
మీరు నేపాల్.
ఇది
మరి తెలుగు ఇంత మంచిగా మాట్లాడుతున్నారు?
అదే హైదరాబాద్ వచ్చి ఒక 20 సంవత్సరాలు అయింది మేడం.
ఆహా, తెలుగు పూర్తిగా నేర్చుకున్నారైతే.
అవునండి.
ఓకే, 20 సంవత్సరాల్లోనే తెలుగు చాలా చక్కగా మాట్లాడుతున్నారంటే గొప్ప విషయం అని చెప్పొచ్చు. మ్యాగ్నెట్ అయిపోయిందండి?
అయిపోయింది మేడం. ఇది ఆయిల్ ఫ్రై చేయాలి మేడం.
ఓకే, ఇప్పుడు మనం దీన్ని ఫ్రై చేసుకోవడమేనా? ఓకే, సో చూసారు కదా, ఏం లేదు, జనరల్ ఇంగ్రీడియంట్స్, కారం, ఉప్పు, ధనియాల పొడి, కార్న్ఫ్లవర్, కొంచెం మైదా.
ఆయిల్ వేసుకోవచ్చు. అవును
మ్యాగ్నేట్ చేసేసుకొని ఒక 5 minutes ఆపితే దీన్ని బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది.
అంతే మేడం.
చేసుకున్న తర్వాత మనము వేడిగా బాయిల్ చేసుకోవాలి. హీట్ చాలా ఎక్కువ ఉండాలి ఆయిల్కి. సో అప్పుడు మంచిగా తొందరగా ఫ్రై అయిపోతుంది.
అవును మేడం.
ఓకే, ఫ్రై చేద్దామా ఇప్పుడు?
Okay madam.
ఇప్పుడైతే మ్యాగ్నేట్ చేసేసుకున్నాము, ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది.
అవును మేడం.
ఇంకా చేసేసుకుందామా?
Okay madam.
Okay, ఇవి చికెన్ లెగ్ పీస్ లాగా ఉన్నాయి.
అవును మేడం.
సో ఈజీగా రెసిపీ అయిపోయింది.
అవును మేడం.
సో దీన్ని వేడిగా ఉంది కాబట్టి తొందరగా అయిపోతుంది.
అవును మేడం.
సో నేపాల్ నుండి ఎప్పుడు వచ్చారు? 20 సంవత్సరాల క్రితం వచ్చేసి ఇక్కడ తెలుగు బాగా నేర్చేసుకున్నారు. తెలుగు ఆంధ్ర స్టైల్ వంటలు కూడా బాగా నేర్చుకున్నారు. ఇవి కాకుండా ఆంధ్ర స్టైల్ కాకుండా ఇంకేమేమి వచ్చు మీకు?
రాజుగారి కోడి పులావ్ ఉంటుంది మేడం.
రాజుగారి కోడి పులావ్. ఓకే,
ఇది పొట్లం, చికెన్ పొట్లం బిర్యానీ ఉంటాయి, పంపిత పొట్లం బిర్యానీ.
ఎక్కడ నేర్చుకున్నారు ఇదంతా?
నేను హైదరాబాద్లో నేను అంతే.
హైదరాబాద్లో నేర్చుకున్నారు. ఓకే, ఇప్పుడు మొత్తం సెటిల్ అయిపోయారు ఇక్కడ?
అవును మేడం.
ఓకే,
ఇప్పుడు వచ్చి అయిపోయింది మేడం.
అయిపోయిందా? ఓకే, సో కౌస్ pit అయితే ఫ్రై అయిపోయింది మంచిగా. దీన్ని మంచి మ్యాగ్నేట్ చేసుకున్నాము, ఫ్రై అయితే అయిపోయింది. కానీ దీనికి మనం మసాలాస్ అనేది మంచిగా కలిపి మళ్ళీ పెట్టుకుంటే గ్రేవీ గ్రేవీ సూపీ సూపీగా ఇంకొంచెం మంచి ఫ్లేవర్స్ యాడ్ అవుతాయి, అంతేనా?
అవును మేడం. అంతే మేడం.
ఓకే, ఇప్పుడు అవి మసాలా తయారు చేద్దాం దీనికి.
అవును మేడం.
దీంట్లో ఇప్పుడు ఏమేమి వేస్తున్నారు?
Oil,
Oil.
onion chops.
So 1 kg మాంసం ఏదైతే ఉందో దానికి ఒక ఆనియన్ కట్ చేసుకున్నాం.
అవును మేడం. పచ్చిమిర్చి.
పచ్చిమిర్చి 3 పచ్చిమిర్చీలు, ఒక ఉల్లిగడ్డ తరుక్కొని వేసుకోవాలి.
అవును మేడం.
ఓకే,
దాంట్లో కరివేపాకు.
కరివేపాకు. ఇప్పుడు ఇది వేసేసుకుంటే అయిపోతుంది.
తర్వాత ఇది వేసుకుంటాం మేడం.
ఓకే, ఇది ఒక చిన్న గార్నిష్ టైప్ అనుకోండి, అంతేనా?
అవును మేడం.
ఓకే, దీంట్లో కొంచెం ఉప్పు పడుతుందా?
కొంచెం ఉప్పు, కారము.
చిటికెడు కారం, చిటికెడు ఉప్పు, ఎందుకంటే ఆల్రెడీ బాగా పచ్చిమిర్చిలు వేసాం కాబట్టి.
అవును మేడం. ధనియా పొడి,
ధనియా పౌడర్,
జీరా,
జీరా పౌడర్. ఏదైతే మిక్స్ చేసుకుని మ్యాగ్నేట్ చేసుకున్నామో సేమ్ అవే ఇంగ్రీడియంట్స్ మళ్ళీ వేస్తున్నాం. వెంకట సుబ్బయ్య గారి స్పెషల్ మసాలా కూడా దీంట్లో యాడ్ చేసేసుకున్నాము. సో అది యాడ్ చేసుకున్న వెంటనే మనకి మొత్తం ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఆ మసాలాలో కూడా వీళ్ళ సీక్రెట్ మసాలా ఉంటుందంట. సో ఆ సీక్రెట్ మసాలాని కలిపేస్తే ఇది అయిపోయినట్టు.
కొత్తిమీర.
గార్నిష్ కోసం కొత్తిమీర. ఓకే, సో ఆల్మోస్ట్ డన్,
అయిపోయింది. అవును,
ఆల్మోస్ట్ తొందరగా అయిపోయింది.
అయిపోయింది మేడం.
ఓకే, ఇది ఇంత ఈజీ ప్రాసెసా?
అవును మేడం.
చాలా తొందర తొందరగా అయిపోయింది. సో మసాలాస్ కూడా ఏమి ఎక్కువ తీసుకోలేదు, జనరల్గా ఇంట్లో వాడే మసాలాస్తోనే మనం ప్రిపేర్ చేసాము. కానీ ఈ మాంసం అనేది మనం బయట కొనుక్కోవడానికి వీలుగా ఉంటే బయట నుండి కొనుక్కొని మనం ఇలా ఇంట్లో చేసుకుంటే అయితే ఇంకా చాలా బాగుంటుంది.
అవును మేడం. అవును మేడం.
ఓకే, సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామా?
Okay madam.
So final touch కొత్తిమీర గార్నిష్ కోసం అయితే వేసేసాము. స్టార్టర్ లాగా చేసుకున్నాం కాబట్టి ఇది మంచిగా ఫ్రైడ్గా అయితే కనిపిస్తుంది. దీంతో కర్రీ కూడా చేసుకోవచ్చు. మీకు అలాంటి అవైలబిలిటీ ఉంటే ఇలాంటి రెసిపీ మీరు కూడా ఇంట్లో ట్రై చేయాలనుకుంటే ఈ ప్రాసెస్ని చేసుకోండి. అండ్ సో ఫస్ట్ రెసిపీ అయితే మనకి రెడీ అయిపోయింది.
రెడీ అయిపోయింది మేడం.
సో దీన్ని మనం టేబుల్ మీదకి సర్వ్ చేసుకొని ఎలా ఉందో టేస్ట్ చేద్దాం.
కౌజు పిట్ట ఫ్రై అయితే మనం ఇప్పుడు ప్రెసెంట్ టేస్ట్ చేయడానికి అయితే నేనైతే రెడీగా ఉన్నాను. అండ్ ఈ కౌజు పిట్ట అనేది ముఖ్యంగా ఎక్కువగా ఏపీ సైడ్ లేదా తెలంగాణలో కూడా చాలా మటుకు తింటూ ఉంటారు. దీన్ని ఎక్కువగా ఇష్టంగా కూడా చేసుకొని ఇంట్లో కూడా తింటూ ఉంటారు. ఇంట్లో తినని వాళ్ళు లేదా ఇంట్లో ట్రై చేయకుండా రెస్టారెంట్లో ట్రై చేయాలి కొత్తగా అనిపించే వాళ్ళకైతే ఇది మంచి ప్లేస్ అనే చెప్తున్నాను. సో నేనైతే ట్రై చేయడానికి రెడీగా ఉన్నాను. ఇలా వేసుకోగానే అలా మెల్ట్ అయిపోయింది. ఇదిగోండి, ఇంకా ఇక్కడ మాంసం ముద్ద ఇంతే ఉంది. సో ఇది మొత్తం దీంట్లో హార్ట్, చెస్ట్ పీస్ అంతే ఇదే. సో ఇది ఒక పిట్ట యొక్క మాంసం. ఎవరైనా కొత్త కొత్తగా తినాలనుకుంటే ఇలా బైట్ చేస్తే సరిపోతుంది. స్మెల్ కూడా చాలా అంటే చాలా టెంప్టింగ్గా వస్తుంది. ఇప్పుడు అశోక్ గారు మా కోసం నెక్స్ట్ రెసిపీ ఏం ఉండబోతుంది?
రాజమండ్రి చిట్టి రొయ్యలు.
రాజమండ్రి చిట్టి రొయ్యలు.
చిట్టి రొయ్యలు.
ఓ బాగుందండి, ఆంధ్ర స్టైల్ ఫుడ్ అన్నీ ఇక్కడ తీసుకొచ్చి పెట్టేస్తున్నారు. ఇందాకనేమో కౌస్ పిట్ట, ఇప్పుడు రాజమండ్రి చిట్టి రొయ్యలు.
చిట్టి రొయ్యలు మేడం.
సో ఇదేనా అండి చిట్టి రొయ్యలు?
అవును మేడం, చిట్టి రొయ్యలు.
ఓకే, చూసారా, ఆల్మోస్ట్ నాన్ వెజ్ లవర్స్ ఎవరెవరు ఉంటారో వాళ్ళైతే ఇష్టంగా తింటారు, ఇంకా ఫుల్ ఎంజాయ్ చేస్తారు కావచ్చు. సో మనం ఈ ప్రాసెస్ ఏంటి, కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. కారం పొడి, garam masala, onion, green chilli, Venkata Subbaiah గారి మసాలా, కొత్తిమీర, ఆయిల్, ధనియాల పొడి, జీరా పౌడర్, రాజమండ్రి చిట్టి రొయ్యలు. రాజమండ్రి చిట్టి రొయ్యలు కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ప్రాసెస్ ఏంటనేది తెలుసుకుందాం. సరే అండి, చేసేద్దాం.
ఓకే ఓకే.
ఎన్ని గ్రామ్స్ తీసుకున్నాం అంటే ఎంత వెయిట్ తీసుకున్నాం, ఇది ఎంత వెయిట్ ఉంటుంది?
ఇది 250 గ్రామ్స్ ఉంటుంది మేడం.
250 గ్రామ్స్. చిట్టి రొయ్యలు అయితే 250 గ్రామ్స్ అయితే తీసుకున్నాం. ఓకే, సో కరెక్ట్గా మెజర్మెంట్స్ చూసుకొని చేసుకోండి, ఎందుకంటే చేసుకునే వాళ్ళు మనం అందాజ మీద వీళ్ళు వెళ్ళిపోతున్నారు. సో ఫస్ట్ ఆయిల్ వేసుకుంటున్నాం పెనం పైన.
First oil madam, onion.
Onion, ఒక ఆనియన్ సరిపోతుందా? 250 grams.
సరిపోతాయి madam.
Okay, so 250 grams దానికి మనం ఓన్లీ 1 ఆనియన్ వాడుతున్నాం.
మేడం.
ఓకే, ఇప్పుడు నేపాల్లో ఉండేవాళ్ళు కదా, సో హైదరాబాద్కి ఎప్పుడు వచ్చారు? అంటే 20 సంవత్సరాల ముందు ఎందుకు ఇక్కడికి వచ్చారు?
తెలిసినాడు కదా సార్ మేడం.
ఓకే, తెలిసిన వాళ్ళు ఉన్నారా?
అవునా మేడం.
ఓకే, ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకున్నాం రెండు.
పచ్చిమిర్చి.
ఇప్పుడు ఫ్యామిలీ ఇక్కడే సెటిల్ అయిపోయిందండి.
అవును మేడం. అంటే చిట్టి రొయ్యలు వేద్దాం.
చిట్టి రొయ్యలు. ఓకే, దీన్ని బాగా లోపల క్లీన్ చేస్తారండి మరి?
అవును మేడం.
ఎందుకంటే దాని లోపల వీమ్స్ లాంటిది ఒకటి ఉంటుంది కదా, అది తీసేస్తే అప్పుడు బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది.
అవును అవును మేడం.
ఓకే, ఇప్పుడు
ఇప్పుడు ధనియా పొడి,
ధనియా పౌడరా?
కారము, ఉప్పు, నెక్స్ట్ జీరా, గరం మసాలా.
ఓకే, సో ఏమి ఇప్పుడు వేసిన మసాలాస్ అన్ని 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. కారం, ఉప్పు, ధనియాల పౌడర్, గరం మసాలా.
అవును మేడం.
సో 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది.
కొత్తిమీర.
కొత్తిమీర. మంచిగా నాన్ వెజ్ లవర్స్, అది కాకుండా ఆంధ్ర స్టైల్లో తినాలనుకునే వాళ్ళకైతే ఇవన్నీ the best అని చెప్పొచ్చు. అంత బాగుంటాయి. అండ్ చూస్తుంటే కూడా కలర్ఫుల్గా కనిపిస్తుంది, మంచి స్మెల్, ఆహా ఘాటు దంచి కొడుతుంది.
అవును మేడం.
ఓకే, అయిపోయిందండి.
అయిపోయింది మేడం.
ఇలా అనుకున్నామో లేదో అలా అయిపోయింది. చిట్టి రొయ్యలు అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. సో దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామా ఒకసారి?
మేడం.
ఓకే, సర్వింగ్ బౌల్కి దించేసి ఇది ఎలా ఉందో ఒకసారి చూద్దాం. రాజమండ్రి చిట్టి రొయ్యలు అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. సో ఘాటు అయితే విపరీతంగా వస్తుంది. సో మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని ఎలా ఉందో అనేది చూసేద్దాం. సో రాజమండ్రి స్పెషల్ చిట్టి రొయ్యలు అయితే ఆల్మోస్ట్ నా చేతిలో వేడివేడిగా రెడీ అయిపోయింది. దీన్ని గార్నిష్ చేసేద్దాం. సో చూస్తున్నారు కదా, ఆహా, తక్కువ టైంలో ఈజీగా అయితే మనకి రెసిపీస్ అనేది తొందరగా అయిపోతుంది. మనకి ఇందాక ప్రాన్స్ ఏదైతే ఉందో అది సెమీ కుక్డ్, అది మంచిగా వాష్ చేసిన తర్వాత ఈజీగా మనం మసాలాతోని గార్నిష్ చేసుకునేలాగా వేపుకుంటే సరిపోతుంది.
మేడం.
సో ఇదైతే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. మనం సర్వింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళిపోయి ఎలా ఉందనేది టేస్ట్ చేసేద్దాం. సో సీ ఫుడ్ లవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం అయితే ఈ రాజమండ్రి చిట్టి రొయ్యలు అనమాట. సో ఇది స్పెషల్గా రాజమండ్రి సైడ్ ఎక్కువగా ఓషన్స్ ఉంటాయి కాబట్టి, సీస్కి దగ్గరగా ఉంటుంది కాబట్టి ఈ రొయ్యలు అనేది అక్కడ ఫేమస్. ఎందుకంటే ఒక్కొక్క ప్లేస్లో హైదరాబాద్ అనగానే మనకి గుర్తుకొచ్చేది బిర్యానీ, ఆబ్వియస్లీ చికెన్ దమ్ బిర్యానీ అలాంటి స్టైల్లో తింటాం. కానీ ఇక్కడ మాత్రం రాజమండ్రిలో ఎక్కువగా ఫేమస్ అయ్యింది సీ ఫుడ్. సీ ఫుడ్లో ఏంటి రాజమండ్రిలో అంటే చిట్టి రొయ్యలు.
సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇచ్చి పడేసినారు అంటారు కదా, అట్లా ఇచ్చి పడేసినారు. అశోక్ గారు, ఇప్పుడు ప్రెసెంట్ మా కోసం మళ్ళీ కొత్తగా ఏం చూపించబోతున్నారు?
Madam ghee roast madam.
Ghee roast.
Ghee roast, mutton ghee roast
Okay, so mutton ghee roast అయితే ఇది ఇప్పుడు మనం స్టార్ట్ చేస్తుంది దీంతో.
madam. అవును మేడం.
ఇది ఆల్రెడీ కొంచెం సెమీ కుక్డా?
ఆల్రెడీ సెమీ కుక్ అవుతుంది. మళ్ళీ దానిలో మసాలా కలిపి ఫ్రై చేయాలి.
ఓకే, ఆల్మోస్ట్ మనం అన్ని స్టార్టర్స్ చూసుకుంటున్నాం కాబట్టి చాలా ఈజీ ప్రాసెస్, తొందరగా అయిపోతుంది. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోని ఈజీగా ఎలా చేయాలనేది ఇప్పుడు చూసేద్దాం. సో 250 గ్రామ్స్ ఆఫ్ మటన్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీంతో మనము ఏం చేస్తున్నాము, ఎలా చేస్తున్నాము అనేది చూద్దాం.
ఓకే
మటన్ గీ రోస్ట్కి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. మటన్, నెయ్యి, బ్లాక్ పెప్పర్, కారం పొడి, ఆనియన్, గ్రీన్ చిల్లీ, కొత్తిమీర, ఆయిల్, ధనియాల పొడి, జీరా పౌడర్. చూసాం కదా ఐటమ్స్ అన్ని ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్. సో ఇప్పుడు మనమైతే రెసిపీ స్టార్ట్ చేద్దాం.
ఓకే మేడం.
చెప్పండి, మీరు నేపాల్ సైడ్లో ఎక్కువగా ఇట్లా నాన్ వెజ్ తింటుంటారా?
అవును మేడం.
తింటుంటారా? ఓకే.
ఫస్ట్ నెయ్యి వేసిన.
నెయ్యి, గీ రోస్ట్ కాబట్టి ఎక్కువ క్వాంటిటీలో నెయ్యి తీసుకున్నాము.
అవును madam.
Onions.
Onion chops,
మీరు ఎక్కువగా బాగా నాన్ వెజ్ ఏది తింటూ ఉంటారు నేపాల్లో?
mutton madam.
Mutton,
Mutton, పచ్చిమిర్చి.
పచ్చిమిర్చి. సో దీంట్లో కూడా ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చీలు.
మేడం.
ఓకే, ఇప్పుడు మటన్ని దాంట్లో యాడ్ చేసేస్తారా గీలో?
అవును మేడం. మటన్ వేయాలి.
సో మంచిగా ఉడకబెట్టుకొని దాన్ని సెమీ కుక్ అయ్యేంత వరకు, పీస్ అనేది కొంచెం ఉడికినంత వరకు మనం బాగా బాయిల్ చేసుకోవాలి. అది పక్కన పెట్టుకొని ఈ ప్రాసెస్ స్టార్ట్ చేస్తే ఏంటంటే మటన్ ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఈ ఫ్రై అనేది ఈజీగా అయిపోతుంది. సో బ్యాలెన్స్ అవ్వడానికి మనం ఆల్రెడీ సెమీ కుక్ చేసుకున్నాం అనుకోండి, ఈజీగా అయిపోతుంది కాబట్టి బాయిల్ చేసుకొని ముందుగానే పెట్టేసుకుంటారు.
అవును madam.
Okay,
Black pepper,
black pepper,
ధనియా పౌడరు, జీరా, లైక్ కారం పౌడర్,
కారం పొడి. ఓకే,
ఉప్పు.
ఇప్పుడు మనం ఏదైతే మసాలాస్, ధనియాల పొడి, బ్లాక్ పెప్పర్, కారం, ఉప్పు కొంచెం 1 టేబుల్ స్పూన్ తీసుకుంటే 250 గ్రామ్స్కి ఈక్వల్గా సరిపోతుంది. సో ఓన్లీ ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చిలు అయితే తీసుకొని ఫ్రై చేస్తున్నాము గీలో.
మేడం.
సో ఇదే కాకుండా హ్యూజ్గా ఎక్కువగా వంట చేస్తూ ఉంటారా? ఎక్కువగా ఒకటేసారి 10, 15 కిలోలు, 25 కిలోలు అలాంటివి కూడా చేస్తుంటారా?
చేస్తాం మేడం. మేడం.
సో అయిపోయింది.
అయిపోయింది మేడం.
సో చూసారు కదా, మటన్ గీ రోస్ట్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. అది సెమీ కుక్డ్ ఉండడం వల్ల ఓన్లీ మసాలాస్ అంటే కారం, ఉప్పు ఏవైతే ఉంటాయో దానికి పట్టించి గీలో బాగా రోస్ట్ అయితే చేసేసుకున్నాము. ఇప్పుడు గీ రోస్ట్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్కి అయితే తీసుకుందాం. సో సర్వింగ్ టేబుల్కి మీదికి వెళ్ళడానికి ప్లేట్లో అయితే సర్వ్ చేసుకుందాం. ఓకే, వేడి వేడిగా మటన్ గీ రోస్ట్ అయితే నా చేతిలో ఉంది. సో దీన్ని గార్నిష్ చేసేద్దాం. సో లైట్గా పుదీనా, కొత్తిమీర వేసేసి చూసారు కదా, మటన్ గీ రోస్ట్ అయితే నా చేతిలో ఉంది వేడి వేడిగా. అండ్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండ్ 4-5 ఇంగ్రీడియంట్స్తో మాత్రం దీన్ని రోస్ట్ చేసేసుకున్నాము. మటన్ గీ రోస్ట్లో ఏదో తక్కువైనట్టు అనిపిస్తుంది.
జీడిపప్పు తక్కువ ఉంది మేడం.
ఓకే, చూసారా,
జీడిపప్పు యాడ్ చేయాలి.
జీడిపప్పు గీ రోస్ట్. ఆహా, మంచిగా నెయ్యిలో కూడా జీడిపప్పును వేశారు. సో అందుకోసమే మంచి నెయ్యి స్మెల్ అయితే టెంప్టింగ్గా ఉంది, డెలీషియస్ స్మెల్ అయితే భలే అనిపిస్తుంది. సో ఆలస్యం చేయకుండా మనమైతే టేబుల్ మీదకి పెట్టుకొని సర్వ్ చేసుకొని తింటూ మాట్లాడదాం ఎలా ఉంది అనేది. పదండి. లోపట ప్రాసెస్ అంతా చూసాం కదా, చాలా అంటే చాలా ఈజీ స్టెప్స్లో మనకి మటన్ గీ రోస్ట్ అయితే రెడీ అయిపోయింది. గీ రోస్ట్ కాబట్టి ఎక్కువ మొత్తంలో గీని యాడ్ చేసాము. అండ్ సెమీ కుక్డ్ మటన్ ఉడకడానికి చాలా అంటే చాలా టైం పడుతుంది కాబట్టి అది బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత జీడిపప్పు, పచ్చిమిర్చి, కారం, ఉప్పు, ఇంట్లో ఉన్న ధనియాల పౌడర్ దాంతో ఇది చేసేసుకుంటే easy and simple recipe. So మనం పీస్ గురించి తీసుకుంటే, సో ఇది చూసారా మటన్ పీస్ ఎంత చక్కగా ఉడికిపోయిందో. అంటే బాయిల్ చేసుకున్నాం కాబట్టి మంచిగా ఉడికింది. సో ఈ ప్రాసెస్లో మనము చాలా తక్కువసేపు ఆయిల్లో, I mean గీలో ఉడకబెట్టాం కాబట్టి ఇప్పుడు ఇలా అనగానే ఇట్లా వచ్చేసింది. సో ఇలా లేయర్స్ లేయర్స్ వచ్చేసింది మంచి. సో పీస్ బయటనే కాదు, పీస్ లోపట కూడా మనకి ఆ మసాలా గీ రోస్ట్ స్మెల్ అయితే మామూలుగా రావట్లేదు. సో పీస్ అయితే చూడండి ఎంత బాగుందో. సో ఇదే పీస్ కాదు, ఇంకా చాలా పీస్ ఇదిగో ఈజీగా ఇలా అనగానే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో జీడిపప్పుతో తినడానికి ఒక ఆర్ట్ ఉంటుంది. సో ఇలా జీడిపప్పు పెట్టుకొని మటన్ గీ రోస్ట్ పెట్టుకొని, ఈ ఫోక్లు ఇవన్నీ ఎందుకండి, ఇలా పెట్టుకుంటే పీస్ డైరెక్ట్ నోట్లోకి వెళ్ళిపోవాలి, అలా తినాలన్నమాట.
సో నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది. అక్కడ చూస్తుంటే తెలుస్తుంది కదా, ప్లేట్ మొత్తం ఖాళీ అయిపోయేలాగుంది. అంత అద్భుతంగా అయితే ఆ స్మెల్ నన్ను తినేలా చేస్తుంది అనమాట. సో ఆసమ్ అంటే ఆసమ్ అని చెప్పొచ్చు.